Matrudevobhava. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా phone number nine two nine five nine zero nine eight one nine. Okay, ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరవ ఆంగ్ల సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా సొంత అభిప్రాయాలు కానీ నా సొంత విషయాలు ఏమీ ఉండవండి. శాస్త్రము ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఒక్క మాట కూడా ఎగస్ట్రా చెప్పడం జరగదు. ఒకవేళ చెప్పవలసి వస్తే కూడా ఇది నా అభిప్రాయం మాత్రమే అని చెప్పడం జరుగుతుంది. అందుచేత శాస్త్ర సశాస్త్రీయంగా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని మీరు తప్పకుండా వీక్షించండి. ధనురాశి వారికి రెండు వేల ఇరవై ఆరో ఆంగ్ల సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది కేవలము శాస్త్రాన్ని మాత్రమే చెప్తాము. ఇందులో నా అభిప్రాయాలు ఏవి జోడించడం కానీ, నా అభిప్రాయాలు, నా కవిత్వాలు, నా పైత్యం ఏమీ చెప్పడం ఉండదండి. మీరు సశాస్త్రీయమైన విశ్లేషణ కావాలి అన్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. ఓకే, ఇక వివరాలకు ఇంకా మీకు డీటెయిల్గా కావాలి అన్నట్టయితే కింద మా నెంబర్ను మీరు సంప్రదించవచ్చు. మీ వ్యక్తిగత జాతకం కూడా రాయబడుతుంది మా దగ్గర, ఇది గమనించగలరు. ఓకే, ఇక్కడ ఈ ధనురాశి వారికి రాహుగ్రహ సంచారం కనుక తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో రాహు పదకొండు నెలల ఆరు రోజుల పాటు మీకు సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి ఆయన రాహుగ్రహ సంక్రమణం అంటాం. ఆయన షెడ్యూల్ అక్కడ అయిపోయింది. ఆయన తర్వాత దానిలోకి వెళ్ళాలి. తర్వాత అంటే రాహుగ్రహం వక్రగతి కారణంగా ద్వితీయ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ ఇరవై ఐదు రోజులు ఉంటారు. ఇక్కడ ఈ రాహుగ్రహ ఫలితాలు తృతీయ స్థానంలో ఏ విధంగా ఉంటాయి, ద్వితీయ స్థానంలో ఏ విధంగా ఉంటాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తృతీయ స్థానంలో ఉన్నప్పుడు మీరు ఏ పని చేసినా అందరి యొక్క సహాయ సహకారాలు ఇంట బయట, ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో. అలాగే మీరు వ్యాపారం పెట్టారు, కేవలం ఇంటా బయట అనే కూడా కాదండి, కస్టమర్. మరి వ్యాపారం అన్నాక బోల్డు మంది కస్టమర్లు వస్తూ ఉంటారు. బట్టల షాప్ పెట్టారు, బోల్డు మంది వస్తారు. కిరాణా షాప్ పెట్టారు, చాలామంది వస్తారు. అలా అందరి యొక్క సహ సహకారాలతోటి మీరు దినదినాభివృద్ధి చెందేటటువంటి అవకాశం పదకొండు నెలల ఆరు రోజులు రాహు భగవానుడు మీకు కల్పిస్తూ ఉన్నాడు. తదుపరి ఆయన షెడ్యూల్ అయిపోయి ఆయన సంక్రమణం చెంది మకరంలో ప్రవేశించి ఇరవై ఐదు రోజులు ఇంకా చాలా కాలం ఉంటారు ఆయన. కానీ మనం చెప్పుకుంటున్నటువంటివి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల ఇరవై ఆరు సంవత్సరాల ఫలితాలే కాబట్టి అక్కడ ఈ ఇరవై ఆరు వరకు చెప్పాలంటే ఇరవై ఐదు రోజులు మాత్రమే సంచారం చేస్తున్నారు. కాబట్టి ఇది ద్వితీయ స్థానం. ఈ స్థానం ఈ టైంలో ఇరవై ఐదు రోజుల్లో ఆయనకు మనకి కొంచెం ధనానికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి, మాటలో కఠినత్వంగా, అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన పరిస్థితి లేనటువంటి పరిస్థితులన్నీ కనిపిస్తూ ఉంటాడు రాహు భగవానుడు ఈ ద్వితీయ స్థానంలో ఇరవై ఐదు రోజులు. ఇప్పుడు డిసెంబరు ఆరో తారీఖు నుంచి నెలాఖరు వరకు. ఓకే, ఇక శని భగవాన్ యొక్క సంచారం తీసుకున్నట్టయితే చతుర్థ స్థానమైనటువంటి మీనంలో మనం శని భగవాన్ యొక్క దీన్ని అర్ధాష్టమ శని అంటారు. శని భగవానుడు పన్నెండు రాసుల్లో సంచరించినప్పటికీ ఆయన మూడు చోట్ల మాత్రమే, మూడు రాసుల వారికి మాత్రమే ఎప్పుడూ యోగిస్తూ ఉంటాడు. ఐదు రాసుల వారిని బాగా బాధిస్తాడు. నాలుగు రాసుల్ని కొంచెం అటు ఇటు కాకుండా చూసి చూడనట్టుగా పోతూ ఉంటాడు. ఇక్కడ అర్ధాష్టమ శని కూడా ఒకటి బాధించేటటువంటి పరిస్థితుల్లో ఒకటి. కాబట్టి ఇక్కడ మీకు దీన్ని సుఖస్థానం అని కూడా అంటాం, అలాగే మాతృస్థానం అంటాం, విద్యాస్థానం అంటాం, అలాగే భూమి, గృహము, వాహనాలు ఇత్యాది విషయాల్లో వీరికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి, వాహన వ్యాపారం చేసేవారికి ప్రతికూలమైనది. అలాగే విద్యార్థులకు కూడా విద్యలో చాలా ఇబ్బందులు, చదివింది జ్ఞాపకం ఉండకపోవడం, చదవకపోవటం, అలాగే తల్లిగారి యొక్క ఆశీర్వచనాలు లభించకపోవటం, తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలోనూ మన స్వభావ విషయంలోనూ అంతా కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలే శని భగవానుడు ఇవ్వబోతూ ఉన్నాడు. అలాగే సప్తమ గురు యొక్క సంచారం తీసుకున్నట్టయితే సప్తమ, అష్టమ, నవమ మూడు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ గురు సంచారం సప్తమ స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుంది. ఒకవేళ పెళ్లి కానిటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే పెళ్లి నిశ్చయం అవటమో పెళ్లి అవటమో జరుగుతుంది. పెళ్లి అయిపోయి ఉన్నట్టయితే భార్యాభర్తల మధ్యన అనుకూలత ఈ ఈ విధంగా మనం చెప్పుకోవాలి. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్న వారి మధ్యన కూడా చాలా ఒకే మాట మీద ఉండటం జరుగుతుంది. ఏక మాట మీద ఒకే మాట మీద ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే శుభప్రదమైనటువంటి ఫలితాలే వస్తాయి. భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ సరి అయినటువంటి ఫలితములు, మంచి ఫలితములు రావు. ఇది గమనించుకోవాలి. ఈ విధమైన ఫలితాలన్నీ గురువు ఏడవ స్థానంలో ఉన్న ఐదు నెలల పాటు. తదుపరి అష్టమ స్థానం, అక్కడి నుంచి గురువు మిథునం నుంచి మిథున గురు సంక్రమణం జరిగి కర్కాటకంలోకి వస్తారండి. అక్కడ సంవత్సరం పాటు ఉండాలి ఆయన సంచారం కర్కాటకంలో. కానీ అతిచారం వల్ల చివరి రెండు మాసాలు మళ్ళీ సింహంలో ప్రవేశిస్తారు. ఇంకా చాలా కాలం ఉండొచ్చు, కానీ మనం డిసెంబర్ ఇరవై ఆరు వరకే ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి అక్కడి వరకే మనం ఫలితాలు చెప్పుకున్నాం. అష్టమ స్థానంలో ఐదు నెలల పాటు ఉంటారు. ఈ అష్టమ స్థానంలో ఉండటం వల్ల మనకి ఆయుస్థానం కాబట్టి ఎవరికో ప్రాణాపాయ స్థితి రావటం, లేకపోతే కొంతమంది ప్రాణం పోవటం, హఠాత్తుగా ధన నష్టం జరగడం, అవమానాలు, అపకీర్తి, పరాభవాలు ఇవన్నీ ఎదురు చూడవలసి వస్తుంది అష్టమ స్థానంలో ఈ గురుగ్రహ సంచారం వలన. తదుపరి రెండు నెలలు అంటే నవంబర్ డిసెంబర్ రెండు నెలలు మీకు మళ్ళీ భాగ్యస్థానంలో సంచారం. భాగ్యస్థానంలో రెండు నెలలు మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. మంచి దానాలు, ధర్మాలు, తండ్రి గారి యొక్క ఆయుష్ కానీ ఉండటం కానీ ఆరోగ్యం విషయాల్లో కానీ చాలా బాగుంటుంది. అలాగే కొంతమంది చెప్పటం శాస్త్రంలో అయితే లేదు, కానీ భావాద్భావం తీసుకున్నట్టయితే తొమ్మిదో స్థానం వస్తుంది కాబట్టి పిల్లల మీద కూడా మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలు అని చెప్పి చెప్తున్నారు. అది కొంచెం ఇంకా పరిశీలించవలసి ఉన్నది, ఎందుకంటే గోచారంలో అవి ఇవి లేవు అన్నట్టుగా మనం విన్నాము. చూద్దాం ఒకసారి. మన నెక్స్ట్ మనం ఎపిసోడ్ చూసేటప్పటికి, ఎపిసోడ్ చేసేటానికి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి శాస్త్రాన్ని మనం చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా భాగ్యస్థానంలో ఫలితాలు మొత్తం మీద మంచి ఫలితాలే వస్తాయి. పిల్లల విషయం మొదలుపెట్టినప్పటికీ కూడా తొమ్మిదవ స్థానంలో గురువు యోగించి తీరుతాడు, అందులో సందేహం లేదు. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇదే భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం ఉందండి. ఈ కేతుగ్రహ సంచారం కూడా ఇంచుమించుగా పదకొండు నెలల ఆరు రోజుల పాటు భాగ్యస్థానంలో, ఇది భాగ్యస్థానంలో కేతు శుభప్రదమైన ఫలితాలు ఉండవు. అక్కడ గురువు గారు మనకి తండ్రి గారికి మంచి చేసే ప్రయత్నం ఆయన చేస్తే ఆయన ఏదో ఇబ్బంది, ఆయన ఆరోగ్య విషయంలో ఏదో ఇబ్బంది పెట్టేటటువంటి ఆరోగ్య విషయం కావచ్చు, ఆర్థిక విషయం కావచ్చు, ఏ విషయమైనా సరే ఆయనకి ఇబ్బంది పెట్టేటటువంటి తండ్రి గారిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అలాగే అలాగే సౌఖ్యం, వాహనాలు కూడా ఇబ్బంది పెడుతూ ఉండే ఉంటాయి. అలాగే సౌఖ్యాలు కొన్ని దూరం అయిపోతూ ఉంటాయి. ఇటువంటివన్నీ దేవుడి మీద కూడా మనకి భక్తి నిలవటం కష్టంగా ఉంటుంది. పూజ అయితే మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాము, అది చిన్నప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి ఇది యాంత్రికంగా జరిగిపోతూ ఉంటుంది. మంత్రం నోట్లో వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పువ్వులు, పూజలు, అగరబత్తీలు ఇచ్చడం, హారతకర్పూరాలు ఇవన్నీ యాంత్రికంగా జరిగిపోతూ ఉంటాయి. కానీ మనసు లగ్నం కావటం అనేది కొంచెం కష్టం అవుతూ ఉంటుంది ఈ కేతుగ్రహ సంచారం వలన. ఇంకా ఈ తాంత్రిక విద్యలు వాటి మీద కూడా కొంచెం మనసు ఎక్కువగా ఆకర్షితులవుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఈ యొక్క భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. ఇది గమనించుకోవాలి. అయితే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే వీరికి రాహుగ్రహం పూర్తి అనుకూలంగా ఉన్నది. గురుగ్రహం కూడా మనకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఐదు నెలలు, భాగ్యస్థానంలో ఉన్న రెండు నెలలు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. మధ్యలో ఉన్నటువంటి ఐదు నెలలు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులే ఆయన కూడా కల్పిస్తూ ఉంటాడు. ఈ విధమైన ఫలితాలని అంటే పూర్తిగా మనకి రాహుగ్రహము కొంత పాక్షికంగా గురుగ్రహము అనుకూలత ఉన్నది. ఇక శని కానీ కేతువు కానీ అనుకూలమైన పరిస్థితులు లేవు పూర్తిగా. కాబట్టి మనం రోజు చేసుకునే దాంతో పాటుగా దానం, శనికి ఏదో నువ్వులు దానం ఇవ్వటమో, లేకపోతే తైలాభిషేకం చేయించుకోవటమో, అలాగే కేతువుకి ఒకటి పావు కేజీ ఉలవలు దానం ఇవ్వటం బ్రాహ్మణుడికి చేసినట్టయితే ఈ దోషాల నుంచి మనం బయట ఈ చాలా సులువుగా పడవచ్చు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఆచరించినట్టయితే చాలా శుభాలు పొందుతారు. శుభం భూయాత్.